అందరికీ నమస్కారం అండి. నా పేరు నవీన్. నేను ధన్వి సీడ్స్లో సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఈ వెరైటీ వచ్చేసి ధన్వి సీడ్ల సంధ్య వెరైటీ అండి. ఇది లాస్ట్ ఇయర్ మనం డెమోగా ఇచ్చాం బర్లగూడెంలో మనోహర్ అన్నకు. అయితే ఈ క్రాప్ చెట్టు కూడా బాగానే పెరిగిందండి, హైట్ వచ్చింది, దగ్గరగా గనుపులు వచ్చినాయి, మచ్చ కూడా అంతేం రాలే. దీన్ని వైరస్ టాలరెన్స్ అంటామండి. ఇది ఇచ్చిన ఏరియాలో ఇప్పుడు ఒకటి డోర్నకల్ ఏరియాలో, ఒకటి మైబాద్ ఏరియాలో ఇచ్చినాం. ఈ వాతావరణంలో ఇంత అంటే ఇప్పటి రోజుల్లో అయితే ఈ వైరస్లా ఒక్కొక్క కటింగ్కే ఆల్మోస్ట్ తోటలు అన్నీ క్లియర్ అయిపోయినాయి. అయినా ఇప్పటిదాకా ఇంత మచ్చ లేకుండా, ఇన్ని కాయలతోని ఇంత వైరస్ లేకుండా ఎక్సలెంట్ ఉన్నదండి. ఇది పూర్తి వైరస్ టాలరెన్స్ అంటాం దీన్ని. కాయ పొడుగు ఒకటే ఉంటుంది, కటింగ్ కూడా ఫార్మర్లకి సింపుల్ హార్వెస్ట్ అయిపోద్ది ఇది. ఒకసారి.